ఎన్నికలు సమీపిస్తున్న వేళ జనసేన పార్టీ స్పీడ్ పెంచింది. ఈ సందర్భంగా పార్టీని బలోపేతం చేసేందుకు మన నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ జిల్లా ఆత్మీయ సమావేశం నెల్లూరు నగరంలోని రవీంద్రనాథ్ ఠాగూర్ భవన్లో జరగనుంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ నాయకులు కొణిదెల నాగబాబు హాజరు కానున్నారు. జనసేన పార్టీ ఆత్మీయ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? రాబోయే ఎన్నికలలో నెల్లూరు జిల్లాలో టీడీపీతో కలిసి పనిచేసి పదికి పది సీట్లు సాధిస్తామంటున్న జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, సమన్వయకర్త బొబ్బిలి సురేష్ నాయుడు.
జన సైనికులందరూ కూడా లోపలికి రావాలి.
జరగండి సార్, అన్న మీరు అడ్డు కొంచెం ఫాస్ట్గా పోండి.
మన ప్రియతమ నాయకులు.